నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి జెల్లీ క్యాండీస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ జెల్లీ క్యాండీస్ నేను ఇంట్లో ప్రిపేర్ చేశానండి. ఎటువంటి షుగర్స్ కానీ కలర్స్ కానీ యాడ్ చేయకుండా హెల్తీగా న్యాచురల్గా ప్రిపేర్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ క్యాండీస్ని మనము 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని తినవచ్చు. వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దాము. ఇప్పుడు మనకి వింటర్ సీజన్ నడుస్తుంది కదండి, మార్కెట్లో ఈజీగా అందుబాటులో ఉండేటువంటి కాయలు ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలతోనే నేను ఈ జెల్లీ క్యాండీస్ ప్రిపేర్ చేస్తున్నాను. కాబట్టి నా వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఈ ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడుక్కొని ఒక గుడ్డతో తుడుచుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని బాయిలింగ్ పెట్టేసుకుందాము. ఇక్కడ ఈ ఉసిరికాయల్ని మనం కత్తితో కట్ చేయకూడదండి, ఎందుకంటే కట్ చేస్తే దానిలో ఉన్న వగరు క్యాండీస్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇలా బాయిలింగ్ ప్రాసెస్ ద్వారానే మనము ఈ ఉసిరికాయల్ని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించింది వచ్చేసేసి ఎండబెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే చిన్న జాజికాయ ముక్క, ఈ రెండింటిని మనము పౌడర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. ఇక్కడ మనకి వాటర్ మరిగిపోవటానికి వచ్చేసింది. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరిగించుకొని ఉసిరికాయలు తీసుకున్నటువంటి గిన్నెలోకి వేసుకొని అదే గిన్నెని స్టవ్ మీద పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాము. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, ఉసిరికాయల పైన చీలికలు వచ్చేసినాయి, అంటే ఉసిరికాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకొని ఈ ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కొద్దిసేపటి దాకా మనము చల్లారనివ్వటానికి అలా పెట్టుకున్న తర్వాతనే ఈ ఉసిరికాయలో ఉన్నటువంటి గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ మనము 2 సార్లు ఈ ఉసిరికాయలను ఉడికించుకున్నాం కదండి, కాబట్టి ఈ ఉసిరికాయలో ఉన్నటువంటి గింజలు ఈజీగానే సపరేట్ అవుతాయి. అలాగే ఈ తొనలన్నిటినీ మనము జార్లోకి తీసేసుకుందాము. జార్లోకి తీసుకొని మనం ఇందాకన గ్రైండ్ చేసుకున్నాం కదండి అల్లము అలాగే జాజికాయ, ఆ పొడిని కూడా ఇక్కడ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉసిరికాయలు కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత 2 స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాం. అలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఉసిరికాయలు మెత్తటి పేస్ట్ లాగా రెడీగా ఉంది. ఇప్పుడు మనము ఈ పేస్ట్ని ఫ్రై చేయాలండి. దానికోసమని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఈ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఉసిరికాయలో ఉన్నటువంటి తడిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక బెల్లం పొడి వేసుకొని ఉసిరికాయ పేస్టు అలాగే బెల్లం పొడి రెండు కలిసేదాకా కొద్దిసేపు కలుపుకుందాం. ఇక్కడ నేను 1 కప్పు వరకు బెల్లం పొడి యూస్ చేశానండి. బెల్లం పొడి బదులు మనము పంచదార కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఉసిరికాయలు కానీ నలగలేదన్న అంటే వాటర్ మటుకు వేయకూడదండి. ఆ ప్లేస్లో మనము ఏ స్వీట్ అయితే ఈ క్యాండీస్కి ఇవ్వాలనుకుంటున్నామో ఆ స్వీట్నే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు చూపిస్తుంది వచ్చేసేసి అంటే కస్టర్డ్ పౌడర్ అండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ తీసుకొని దాన్ని స్లర్రీలాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి పేస్టు అలాగే బెల్లం పొడి రెండు కరిగిపోయినాయి కదండి. దీనికి మనం ప్రిపేర్ చేసుకున్న స్లర్రీ వేసుకొని కలుపుకుందాము. ఇక్కడ నేను 2 దఫాలుగా ఈ స్లర్రీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల ఉండలు కట్టకుండా సాఫ్ట్గా వస్తుంది మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి క్యాండీ పేస్ట్. ఫైనల్గా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఈ మిశ్రమం రెడీ అయిపోతుంది కాబట్టి మనం దీన్ని ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద వేసుకోవాలండి. దానికంటే ముందు ఆ ఫ్లాట్ సర్ఫేస్కి మనము నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకున్నాకే ఈ పేస్ట్ని దాని మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ స్ప్రెడ్డింగ్ మనకి కొంచెం కష్టం అనిపించినప్పుడు మనం యూస్ చేసిన స్పూన్ అయినా స్పాచులా అయినా ఏదైనా సరే దానికి మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకుంటే మనకి స్ప్రెడ్డింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న రీతిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. అప్పుడే అది సెటిల్ అయిపోతుంది. ఇలా సెటిల్ అయిన ఈ పేస్ట్ని మనకి ఇష్టం వచ్చినటువంటి షేప్స్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ మూన్ సర్కిల్ ఆకారంలో కట్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను ఒక చిన్న మూతను యూస్ చేసి ఈ జెల్లీస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేసిన ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఛానల్లో నేను పోస్ట్ చేసిన ఈ వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే నేను పోస్ట్ చేసిన ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయలకు గాను నాకు 60 క్యాండీస్ దాకా వచ్చినాయండి.
వీటిని మనము 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని తినవచ్చు. ఉసిరికాయలో సి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుందండి. ఇట్లాంటి వాటితో మనము క్యాండీస్ చేసి పిల్లలకి ఇవ్వటం వల్ల పుష్కలంగా సి విటమిన్ అనేది అందుతుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మరో కొత్త వీడియో, మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.